నిబద్ధత కలిగిన నాయకులు మొరిశెట్టి మమతా నాగేశ్వరరావు అని నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి అన్నారు. అలాంటి వారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత ముప్పై ఆరో డివిజన్ ప్రజలపైనే ఉందని అన్నారు.
నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ముప్పై ఆరవ డివిజన్ నుండి బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మొరిశెట్టి మమతా నాగేశ్వరరావుకు మద్దతుగా నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి ఆదివారం డివిజన్ పరిధిలో రోడ్డు షో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఓ పార్టీ నాయకుల కుళ్ళు కుతంత్రపు రాజకీయాలకు మొరిశెట్టి మమతా నాగేశ్వరరావు బలయ్యారని అన్నారు. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, రాజకీయ పరంగా ఆయనను ఇబ్బందులకు గురి చేశారని అన్నారు. డివిజన్ పరిధిలో ప్రజలకు ఏ కష్టం వచ్చినా ముందుండే వ్యక్తి మొరిశెట్టి నాగేశ్వరరావు అని అన్నారు. మరోవైపు ఇంట్లో ఉన్న గంట్ల అనంతరెడ్డిని రోడ్డున పడేశారని, ఆ పార్టీ కుళ్ళు రాజకీయాలకు ఇది మరో నిదర్శనమని అన్నారు. రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయకుండా మోసం చేసిందని విమర్శించారు. ప్రజలు అన్నింటినీ ఆలోచించి కారు గుర్తుపై ఓటు వేసి మొరిశెట్టి మమతా నాగేశ్వరరావును ముప్పై ఆరవ డివిజన్ నుండి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కోటిరెడ్డి, పాలకూరి నరసింహ, చింటూ, జితేందర్, నితిన్, నిఖిల్ రెడ్డి, భరత్, సంతోష్, మినీనాయుడు తదితరులు పాల్గొన్నారు.
మోడీ అంటే నాగేశ్వరరావు. అట్లాంటి నాగేశ్వరరావుని అన్ని విధాల ఆయనని బరిసెలేసి కూర్చున్నటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తున్నా. ఇంట్లో ఉన్న వాళ్ళని బయటికి తీసుకొచ్చి రోడ్డు మీద వేసినటువంటి సందర్భం మీకు కూడా తెలుసు. ఆయనను ఏదేదో చేస్తామన్నది ఏది చేయలే. కనీసం ఆరోగ్యం బాగాలేకుంటే కనీసం మందలించడానికి కూడా రానటువంటి కాంగ్రెస్ పార్టీ కనీసం ఈడ ఈ ప్రాంత ప్రజలు ఆయనను అంతగానం ప్రేమిస్తే కనీసం టికెట్ ఇచ్చి గౌరవించాలనే సంస్కారం కూడా కాంగ్రెస్ పార్టీకి లేదు, వెంకటరెడ్డికి లేదని మీకు అందరు కూడా తెలియజేస్తున్నా. అంటే రెండు ప్రధాన పార్టీలు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ రెండు పార్టీలు నాగేశ్వరరావు జీవితంతో చెలగాటం ఆడితే ఈ కంచర్ల భూపాలరెడ్డి గులాబీ జెండా ఇచ్చి కారు గుర్తు.